హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ నాగేశ్వర్ దేవులపల్లి. మీరు చూస్తున్నారు MANA SEVA TELUGU YouTube channel. Friends, ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి జిల్లాలో కూడా ప్రీ ప్రైమరీ ఉద్యోగాలకి సంబంధించినటువంటి గత కొన్ని రోజులుగా నోటిఫికేషన్స్ అయితే రిలీజ్ అవ్వడం జరుగుతుంది. ఇప్పుడు తాజాగా మరొక జిల్లాలో కూడా ఈ యొక్క నోటిఫికేషన్ అయితే విడుదలవ్వడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి టీచర్స్ మరియు ఆయాల పోస్టులు అయితే చాలా ఖాళీలుగా ఉన్నట్లుగా తదితర జిల్లా డిఈఓ గారైతే మనకి వార్తా ప్రకటన రూపంలో అందించడం జరిగింది. అయితే ఈ ఉద్యోగాలని ఏ విధంగా అప్లై చేసుకోవాలి, కావలసినటువంటి డాక్యుమెంట్స్ ఏముండాలి, క్వాలిఫికేషన్స్ ఎంత ఉండాలి అనేటటువంటి పూర్తి వివరాలని నేను మీకు ఈ వీడియోలో అందించడం జరుగుతుంది. వీడియోని మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్టయితే ప్రతి విషయం అనేది మీకైతే క్లారిటీగా అర్థమవడం జరుగుతుంది. మొదటిసారి కనుక మీరు మన ఛానల్ని చూస్తున్నట్టయితే ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాని మీద ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకున్నట్టయితే ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ అన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఇంకా ఈ వీడియోని లైక్ చేయనట్టయితే లైక్ చేయండి. మీరు లైక్ చేసిన వెంటనే కామెంట్ సెక్షన్ అనే ఆప్షన్ దగ్గర హైప్ పాయింట్స్ అని చెప్పేసి రావడం జరుగుతుంది. హైప్ పాయింట్స్ని సెలెక్ట్ చేసుకొని ఈ వీడియోకి హైప్ పాయింట్స్ కూడా ఇచ్చినట్టయితే ఈ వీడియో మరింత మందికి చేరువయ్యేటటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి అవి కూడా ఇస్తారని కోరుకుంటున్నాను. ఇప్పుడైతే మనం ఈ యొక్క ప్రముఖ దినపత్రికలో వచ్చినటువంటి ఆర్టికల్ని చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఇక్కడ గమనించినట్టయితే టీచర్ ఆయా పోస్టులకి అప్లై చేసుకోండి అని చెప్పేసి హెడ్డింగ్తో ఈ యొక్క ప్రముఖ దినపత్రిక ఆర్టికల్ని ప్రచురించడం అయితే జరిగింది. అయితే ఇది ఏ జిల్లాకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అంటే యాదాద్రి భువనగిరి జిల్లాకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. గత కొన్ని రోజులుగా నేను ప్రతి జిల్లాకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే చేసి పెట్టడం జరుగుతుంది. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీ జిల్లా ఇన్ఫర్మేషన్ కోసం మీరు గనక వెయిట్ చేస్తున్నట్టయితే ఈ వీడియోని తప్పనిసరిగా లైక్ చేయండి. మీరు లైక్ చేసిన వెంటనే కామెంట్ సెక్షన్లో మీ యొక్క జిల్లా పేరుని కామెంట్ చేసినట్టయితే ఎక్కువ కామెంట్స్ వచ్చినటువంటి జిల్లా ఇన్ఫర్మేషన్ని నేను ఇదే విధంగా మీకు వీడియోస్ రూపంలో అందించడం అయితే జరుగుతుంది. సో తప్పనిసరిగా వీడియోని లైక్ చేసి మీ జిల్లా పేరుని కామెంట్ చేయండి. అయితే సమగ్ర శిక్షా ప్రాజెక్టులో భాగంగా త్వరలో ప్రారంభించనున్న ప్రీ ప్రైమరీ స్కూల్స్లో టీచర్ ఆయా పోస్టులని భర్తీ చేయడానికి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ చర్యలు ప్రారంభించింది. ఇందులో భాగంగా నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. జిల్లా వ్యాప్తంగా ముప్పై ఐదు ప్రీ ప్రైమరీ స్కూల్స్ని ప్రారంభిస్తున్నారు. ఇక్కడ యాదాద్రి భువనగిరి జిల్లాలో ముప్పై ఐదు స్కూళ్ళకైతే పర్మిషన్ ఫస్ట్ ఫేజ్లో భాగంగా పర్మిషన్ అయితే ఇవ్వడం జరిగింది. ముప్పై ఐదు స్కూళ్ళు అంటే ముప్పై ఐదు మంది టీచర్స్, ముప్పై ఐదు మంది ఆయాలు, మొత్తంగా డెబ్బై పోస్టులు అయితే యాదాద్రి భువనగిరి జిల్లాలో మనకైతే ఖాళీలుగా ఉండడం జరిగింది. నేను మీకు ఇదివరకే ఏ జిల్లాలో ఏ పాఠశాలలో అవకాశం వచ్చింది అనేటటువంటి పీడిఎఫ్ అయితే పెట్టడం జరిగింది. సో అందులో మీ గ్రామానికి సంబంధించినటువంటి స్కూల్ కనుక మీకు ఉన్నట్టయితే పద్దెనిమిది సంవత్సరాల నుంచి నలభై నాలుగు సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళా అభ్యర్థులు ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క నోటిఫికేషన్ అయితే మీరు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆయా పోస్ట్ని అప్లై చేసుకోవడానికి ఏడవ తరగతి చదివి పాస్ అయి ఉండాలి. ఇక్కడ ఇన్ టీచర్ పోస్ట్కి అప్లై చేసుకోవడానికి పన్నెండవ తరగతి అయితే మీరు పాస్ అయి ఉండాలి. సో ఈ విధంగా అర్హతలు ఉన్నటువంటి వారు మీరైతే అప్లికేషన్ అనేది చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ చూసినట్టయితే గతంలో ఏదైనా స్కూల్లో టీచర్గా పనిచేసిన వారికి ప్రాధాన్యం అయితే ఇవ్వడం జరుగుతుంది అని చెప్పేసి డిఈఓ గారు మెన్షన్ చేశారు. అంటే ఇదివరకు ఏదైనా విద్యా వాలంటీర్గా కానివ్వండి, లేదంటే ప్రైవేట్ స్కూల్లో కానివ్వండి, ఏదైనా టీచర్ ఎక్స్పీరియన్స్ ఉన్నట్టయితే వారికి ప్రాధాన్యత ఇస్తాము అని చెప్పేసి చెప్తున్నారు. ఈ రెండు పోస్టులకు స్కూల్ ఉన్న గ్రామము గ్రామ పంచాయతీకి చెందిన వారే ఉండాలి. ఇక్కడ లోకల్ వారిని మాత్రమే తీసుకుంటారు. అక్కడ ఎవరు ఇంట్రెస్ట్గా లేనట్టయితే బయట వారికి అవకాశం అయితే ఇస్తారు. కాబట్టి గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి మహిళలు ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం అయితే చేసుకోవాల్సి ఉంటుంది. నోటిఫికేషన్లో పేర్కొన్నారు. అభ్యర్థులు పద్దెనిమిది నుంచి నలభై నాలుగు ఏండ్ల లోపు ఉండాలని పేర్కొన్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకి ఐదేండ్లు, ఎక్స్ సర్వీస్ మెన్కి మూడేండ్లు, దివ్యాంగులకి పదేండ్ల సడలింపు ఉంటుంది. అర్హులై ఆసక్తి కలిగిన వారు ఈ నెల పన్నెండులోగా అప్లికేషన్ పన్నెండవ తారీఖు వరకు మాత్రమే అప్లికేషన్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉంది. అంటే ఇంకా మనకి వారం రోజుల టైం అయితే ఉంది. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి పోస్టుల కోసం ఎదురు చూస్తున్నటువంటి మహిళా అభ్యర్థులకైతే ఈ వీడియోని షేర్ చేయండి. అదేవిధంగా మీరు ఈ వీడియోని తప్పనిసరిగా లైక్ చేయండి. మీలాగే ఎదురు చూస్తున్నటువంటి మరింత మంది వద్దకి ఈ వీడియో అనేది రీచ్ అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. ఇక్కడ డిఈఓ సత్యనారాయణ గారు తెలపడం అయితే జరిగింది. అప్లికేషన్లు హెడ్ మాస్టర్ల వద్ద లభిస్తాయని ఆయన తెలపడం కూడా జరిగింది. ఇక్కడ ఏ స్కూల్ అయితే సెలక్షన్ అయి ఉందో, ఈ ముప్పై ఐదు స్కూళ్ళు ఉన్నాయి కదా, ముప్పై ఐదు స్కూళ్ళకి సంబంధించినటువంటి ప్రైమరీ స్కూల్ హెడ్ మాస్టర్ గారి వద్ద ఈ యొక్క అప్లికేషన్ ఫారం అనేది కూడా ఉంటుంది. అప్లికేషన్ ఫారంని ఫిల్ చేసి దానికి మీ యొక్క ఆధార్ కార్డు, అదేవిధంగా మీకు రెసిడెన్సీ సర్టిఫికెట్ ఉంటుంది కదా, రెసిడెన్సీ సర్టిఫికెట్ మీరు ఆయాకి అప్లై చేసుకున్నట్టయితే ఏడవ తరగతి పాస్ అయినట్టుగా సర్టిఫికెట్ పెట్టాలి. మీరు టీచర్కి అప్లై చేస్తున్నట్టయితే పదవ తరగతి మేము ఏజ్ ప్రూఫ్ సర్టిఫికెట్కి, అదేవిధంగా పన్నెండవ తరగతి మీ యొక్క క్వాలిఫికేషన్ సర్టిఫికెట్కి మీరైతే పత్రాలని సమర్పించవలసి ఉంటుంది. సో ఈ విధంగా మీరు అప్లికేషన్ అనేది చేసుకొని ఈ యొక్క టీచర్ ఆయా జాబ్స్ని పొందుతారని నేను మీకోసం ఈ వీడియో చేసి పెట్టడం జరుగుతుంది. ఇలాంటి వీడియోస్ అన్నీ ఎప్పటికప్పుడు రావాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you friends, thank you very much.